మనం చూసుకున్నట్లయితే ఏదైతే తెలంగాణలో ఇక్కడ మీరు చూడొచ్చు, medigadda barrage కుంగిపోవడానికి భారత ప్రభుత్వమే కారణమంటూ కేసు వేసిన రాజలింగమూర్తి హత్యపై తెలంగాణ సీఎం కార్యాలయం సీఎం కార్యాలయం అయితే ఆరా తీసింది. ఈ హత్య గల కారణాలపై నిఘా వర్గాల నుంచి సహకారం అయితే కోరింది. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు సీఎంఓ అధికారులు అయితే వివరాలు సేకరించారు. రాజలింగమూర్తి కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం బుధవారం తన స్వగ్రామం జంగేడు శివారు పక్కీరు గడ్డలో సోదరుల ఇంట్లో జరిగిన శుభకార్యానికి రా రాజలింగమూర్తి వెళ్లారు. ద్విచక్ర వాహనంపై భూపాలపల్లికి తిరిగి వస్తూ ఉండగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కార్యాలయం ఎదురుగా నలుగురు నుంచి ఐదుగురు గుర్తు తెలియని వ్యక్తులు మంకీ క్యాప్లు ధరించి ఆయన అయితే చుట్టుముట్టారు. ఒక్కసారిగా కత్తులు గొడ్డలతో నరికారు. స్థానికులు వెంటనే ప్రభుత్వ ఆసుపత్రి తరలించగా అప్పటికే ఆయన మృతి చెందినట్లు చెప్పారు. ఈ విధంగా జరిగిందన్నారు. అయితే దీనికి సంబంధించి అసలు ఎవరు చేశారు, ఏంటి, కావాలనే చేశారని చెప్పి తెలుసుకునేందుకు సో సీఎం గారు రంగంలోకి అయితే దిగడం జరిగిందనమాట. సో చూడాలి మరి తర్వాత ఏం జరగబోతుంది ఏంటనేది తెలంగాణలోని. తెలంగాణలో ఇప్పుడు ఇది ఒక హాట్ టాపిక్ అయితే తయారైంది మేడిగడ్డ బ్యారేజ్కి సంబంధించి. సో ఈ కేసు వేసిన ఆయన అయితే చంపేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.